భారతదేశంలో రోజు రోజుకు బంగారానికి డిమాండ్ అయితే పెరిగిపోతూ ఉంది. ముఖ్యమైన సమయాల్లో మాత్రమే బంగారాన్ని కొంటున్నారు మధ్యతరగతి ప్రజలు. బంగారాన్ని తక్కువ ధరకు అందిస్తామంటూ ఓవైపు మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు డిజిటల్గా కూడా బంగారం అందిస్తామంటూ కొత్త మోసాలకు తెరదీశారు. బంగారానికి డిమాండ్ భారీగా పెరిగింది. ఆన్లైన్లో అత్యంత తక్కువగా 10 రూపాయల నుండి కూడా ఇన్వెస్ట్ చేయొచ్చంటూ కొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్లు జనాలను ఆకట్టుకుంటూ ఉన్నాయి. నేను మీ Roopa Nagesh. Welcome to Telugu post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం ఏది అబద్ధం అన్నీ మీ ముందుంచే మా ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే ఫిన్టెక్ వర్షన్ డిజిటల్ గోల్డ్ మంచి సక్సెస్ అయింది. ఎవరైనా ఫిన్టెక్ యాప్స్ నుండి బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. బంగారం ధరను రియల్ టైంలో ట్రాక్ చేయవచ్చు. వీటిని గోల్డ్ కాయిన్స్ గాను, గోల్డ్ బార్స్ గాను రిడీమ్ చేసుకోవచ్చు. దీనిపై సెబీ కీలక ప్రకటన చేసింది. బంగారంపై పెట్టుబడుల కోసం ఈ మధ్య కాలంలో చాలా మంది డిజిటల్ గోల్డ్ పై ఆధారపడుతూ ఉన్నారు. భారీ లాభాలు వస్తాయనే ఆశతో విపరీతంగా పెట్టుబడులు కూడా పెడుతూ ఉన్నారు. మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ డిజిటల్ ప్లాట్ఫామ్లలో లభించే గోల్డ్ ఉత్పత్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉందని సూచించింది. అటువంటి డిజిటల్ గోల్డ్ ఉత్పత్తులు తమ నియంత్రణ పరిధిలోకి రావని సెబీ అయితే స్పష్టం చేసింది. ప్రస్తుత చట్టాల ప్రకారం డిజిటల్ గోల్డ్ పెట్టుబడులు సెక్యూరిటీలు, కమాడిటీ డెలివరీలు కావని చెబుతూ ఉంది. వాటికి సెబీ నియంత్రణ వర్తించదని స్పష్టం చేసింది. అవి పూర్తిగా సెబీ వెలుపల పనిచేస్తాయని, అలాంటి ఉత్పత్తులకు సెక్యూరిటీల మార్కెట్ పరిధిలోని పెట్టుబడిదారులకు అందించే రక్షణ విధానాలు ఏవి వర్తించవని వివరించింది. డిజిటల్ గోల్డ్లో కౌంటర్ పార్టీ, ఆపరేషనల్ రిస్క్లు పొంచి ఉంటాయని హెచ్చరించింది. ఆన్లైన్ గోల్డ్ ట్రేడింగ్ చేశాక మన అకౌంట్లో ఉండే బంగారం మన దగ్గరకు చేరాలంటే డెలివరీ, నిల్వ, మేకింగ్ ఛార్జ్ లాంటివి కూడా ఛార్జ్ చేసే అవకాశం ఉండవచ్చు. డిజిటల్ గోల్డ్ కొనుగోలు చేసే ముందు జాగ్రత్తగా ఉండాలని సెబీ చెబుతుంది. ఫిన్టెక్ యాప్స్లో ఈ తరహా పథకాల్లో పెట్టుబడి పెట్టే ముందు వాటి నియంత్రణ స్థితిని తప్పకుండా పరిశీలించాల్సిందే. పెట్టుబడి ఎక్కడ పెట్టాలో నిర్ణయించుకునే ముందు నిపుణుల సలహాలు తీసుకోవాలి. డిజిటల్ గోల్డ్ కొనుగోలు అనేది రిస్క్తో కూడుకున్న వ్యవహారం. సెబీ నియంత్రించే గోల్డ్ ఉత్పత్తులతో పోలిస్తే ఇవి చాలా భిన్నమైనవి. ఏదైనా ఒక డిజిటల్ గోల్డ్ ప్లాట్ఫామ్ గనుక నష్టాలు వచ్చి కూలిపోతే అందులో పెట్టుబడి పెట్టిన వారి డబ్బు కూడా పోతుందని నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇలాంటి డిజిటల్ గోల్డ్ ఉత్పత్తులు సెబీ నియంత్రిత బంగారు ఉత్పత్తులకు భిన్నంగా ఉంటాయి. డిజిటల్ గోల్డ్ లేదా ఈ గోల్డ్ ఉత్పత్తులను తమ నియంత్రణ పరిధిలోకి తీసుకురాబోమని సెబీ చైర్మన్ తుహిన్ కాంతా పాండే స్పష్టం చేశారు.
రిట్స్ ఇన్వెస్ట్ 2025 కాన్క్లేవ్ సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. మ్యూచువల్ ఫండ్స్ అందించే ఈపీఎఫ్లు, గోల్డ్ సెక్యూరిటీలలో మాత్రమే బంగారానికి సంబంధించిన పెట్టుబడులు పెట్టాలని సూచించారు. ఇతర పెట్టుబడులకు తాము నియంత్రించబోమని తెలిపారు. దీన్ని బట్టి ఇది రిస్క్తో కూడిన వ్యవహారమని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
అకౌంట్లో ఓ 100 రూపాయలుంటే చాలు, ఎవరైనా ఫిన్టెక్ యాప్స్ నుండి బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. వాటి రేటును రియల్ టైంలో ట్రాక్ చేయవచ్చు. ఛాన్స్ దొరికినప్పుడు వాటిని గోల్డ్ కాయిన్స్ గాను, గోల్డ్ బార్స్ గాను రిడీమ్ చేసుకోవచ్చు. సెబీ ఇందుకు ఒప్పుకోను అంటుంది. బంగారంపై పెట్టుబడుల కోసం చాలా మంది డిజిటల్ గోల్డ్పై ఆధారపడుతూ ఉన్నారు. కూర్చున్న చోటు నుండే ఈజీగా బంగారం కొనడానికి ఎక్కువ మంది మొగ్గు చూపుతూ ఉన్నారు. భారీ లాభాలు వస్తాయనే ఆశతో విపరీతంగా పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. భౌతికంగా బంగారం కొనుగోలు చేయడానికి బదులుగా ఈ పని చేస్తున్నారు. మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ డిజిటల్ ప్లాట్ఫామ్స్లో లభించే గోల్డ్ ఉత్పత్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది. దీనివల్ల ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉందని సూచించింది. అటువంటి డిజిటల్ గోల్డ్ ఉత్పత్తులు తమ నియంత్రణ పరిధిలోకి రావని సెబీ స్పష్టం చేసింది. ప్రస్తుతం చట్టాల ప్రకారం డిజిటల్ గోల్డ్ పెట్టుబడులు సెక్యూరిటీలు, కమాడిటీ డెరివేటివ్లు కావని చెబుతోంది. కాబట్టి వాటికి సెబీ నియంత్రణ వర్తించదని స్పష్టం చేసింది. అవి పూర్తిగా సెబీ వెలుపల పనిచేస్తాయని తెలిపింది. అలాంటి ఉత్పత్తులకు సెక్యూరిటీలు, మార్కెట్ పరిధిలోని పెట్టుబడిదారులకు అందించే రక్షణ విధానాలు ఏవీ వర్తించవంటోంది. Digital gold counter party operational రిస్క్లు పొంచి ఉంటాయని హెచ్చరించింది.